Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
అయితే అఘోరి చేసేటువంటి దందాలలో వీళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు అనే కథనం కూడా ఇప్పుడు బయటపడింది. ఎందుకంటే ఈ ఇంట్రాగేషన్లో భాగంగా అఘోరితో పాటు ఈ అఘోరి సంబంధించిన బ్యాంకు వ్యవహారాలు కానీ, ఈ బెట్టింగ్స్ సంబంధించిన వ్యవహారాలు కానీ, ఈయన ఎక్కడికి వెళ్ళినా ఇదంతా తీసుకెళ్తూ ఉంటాడు. సో ఆయనకు కూడా ఒక మాస్క్ ధరించి మొత్తానికి అఘోరితో పాటు అఘోరి బ్రదర్ కూడా సో ఈ ఏదైతే మొత్తానికి మాఫియా వ్యవహారాలు కానివ్వండి, ఈ డబ్బు కానీ, బ్లాక్ మనీ కానీ, ఈ డ్రగ్స్ కానీ, గాంజా కానీ, betting apps, ముఖ్యంగా ఈ betting apps ద్వారా కొన్ని కోట్ల రూపాయలు కూడా కుమ్ముకున్నాడట. సో అది అఘోరి చేయడు, అఘోరి వెనుకుండి నడిపిస్తూ ఉంటాడు ఇవన్నీ. సో ఒకరికి కాదు ఇద్దరు చాలా మందితో నడిపిస్తూ ఉన్నాడట. సో దాంట్లో మెయిన్గా అన్ని చూసుకోవడానికి వాళ్ళ బ్రదర్ని ఎంపిక చేసుకొని ఇదంతా వ్యవహరిస్తున్నాడు. అయితే ఇప్పుడు మీరు ఒకటి గమనించవచ్చు, మరి ఇన్ని కోట్ల రూపాయలు ఇదంతా ఉంది కదా, మళ్ళా వాళ్ళ పేరెంట్స్ ఈ గుడిసెలో ఉండడం ఎందుకు, ఇదంతా అవసరం అంటే సడన్గా ఇప్పుడు అఘోరి పోయి ఒక విల్లానో బిల్డింగో వాళ్ళకు ఇల్లు కట్టించిన అనుకో, డబ్ అఘోరియే బికారి గాడి ఈ ఇల్లు ఎట్లా కట్టించిండు, వీళ్ళే బికారి, వీళ్ళ వీళ్ళంతా కనీసం తినడానికి కూడా స్తోమత లేని కుటుంబాన్ని బిల్డింగ్ ఎట్లా కట్టుకుంటారు అనేది కూడా ఇప్పుడు వాళ్ళ ఊర్లో కానీ అందరికి వచ్చే మొదటిగా అంటే రేజ్ చేసే క్వశ్చనే ఇది. సో అందుకోసమే వాళ్ళు గుడిసెల్లో ఉంటూ ఈ అన్ని వ్యవహారాలు చేస్తే ఎవరు గుర్తుపట్టరు. డెఫినెట్గా వాళ్ళ బ్రదర్ మీద కూడా ఎవరు అనుమానం, ఎవరికి అనుమానం రాదు, ఎవరు కూడా కంప్లైంట్ రేజ్ చేయడానికి ఉండదు. సో చాలా చాలా చాకచక్యంగా తెలివిగా ఇదంతా కూడా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఇప్పటిదాకా కూడా ఏం జరగలే. సో వాళ్ళు బాగానే తింటున్నారు, బాగానే ఉంటున్నారు. బట్ నువ్వు ఆల్ ఆఫ్ సడన్గా నువ్వు ఇప్పుడు బిల్డింగ్లు కట్టి ఏది చేస్తే డెఫినెట్గా డౌట్ వస్తుంది. ఆ వ్యవహారాలన్నీ ఎప్పుడో బయటపడిపోయాయి. సో అవన్నీ కూడా అనుమానం రాకుండా తర్వాత కొన్నేళ్ళ తర్వాత అఘోరి మళ్ళీ కనపడకుండా పోతే అప్పుడు ఎవరు గుర్తుపట్టరు. దాని తర్వాత బిజినెస్లో అన్నీ వాళ్ళు అంటే డబ్బు అంతా అయిపోతుంది, మళ్ళీ వేరే చోటకి వెళ్ళిపోయి ఇంకోటి వ్యవహారం మొదలు పెడదాం అనుకున్నాడట. సో ఈలోపు ఇదంతా మొత్తం డబ్బు కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన బిజినెస్లు కూడా డెవలప్ చేసుకుని ఏదో చేద్దాం అనుకునే లోపే మొత్తానికి అఘోరి చేష్టల వల్ల ఇటు ఇదొక్కటే కాదు, అమ్మాయిలను టార్గెట్ చేస్తూ అమ్మాయిలని అడ్డు పెట్టుకొని ఒక పూజ చేయాలంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు, ఎందుకంటే అమ్మాయిలు కన్యలు రారు. సో ఇలా ఒక కన్యను తీసుకొని వెళ్ళి పూజలు నగ్న పూజలు చేస్తే వాళ్ళకు వచ్చే ఆదాయం మా అంతా ఇంత కాదు. తిప్పి కొడితే వచ్చిన కన్యకు లక్ష రూపాయలు ఇస్తారు. లక్ష రూపాయలు అంటే మామూలు విషయం కాదు, లక్ష రూపాయలు అన్నట్టుగా చూస్తారు. ఇప్పుడు వర్షిని విషయం, వర్షిని పరిస్థితి కూడా అదే ఉండేది. ఆమెతో ఎన్నో పూజలు జరిగేటివి, ఆల్మోస్ట్ చాలా జరిగినాయట. సో దానికోసమే ఇదంతా కూడా ప్లాన్ చేసుకుని వచ్చారు. అయితే మొత్తానికి అఘోరితో పాటు అఘోరి బ్రదర్ కూడా ఈ యొక్క వ్యవహారంలో ఉన్నట్టుగా మొత్తానికి ఆ ఒక్క లీకులు కూడా బయటకు వచ్చాయి. విచారణలో భాగంగా ఒక్కొక్కటి కూడా.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.